రాష్ట్రంలో ఉన్న రైతులకు ప్రయోజనాలు అన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుకి ఓటు వేసి గెలిపించాలని కోరిన రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు పాకాల శ్రీహరిరావు మెదక్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ భవన్లో సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రం రైతులందరూ ఏకమై మా బాధలకు కారణమైనటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఓడగొట్టాల్సిన అవసరం ఉందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా జాతీయ మేనిఫెస్టోలో డాక్టర్ స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం పంటలకు మద్దతు ధర కల్పిస్తామని, అలాగే పంట నష్టం జరిగిన రైతుకి 30 రోజుల్లో నష్టపరిహారం అందే విధంగా బీమా పథకం అమలు చేస్తామని స్పష్టంగా తెలియజేశారన్నారు. మోడీ ప్రభుత్వం ఎన్ని రోజులు రైతుల శ్రమ దోచుకుందని, ఏ గ్రామానికి వెళ్ళినా ఏ ఒక్క రైతు కూడా ఏ ఒక్క రూపాయి కూడా జమ చేసుకోలేరన్నారు. మనందరికీ మంచి రోజులు వస్తున్నాయని మాయమాటలు నమ్మి అటు బీఆర్ఎస్కో ఇటు బీజేపీకో ఓటు వేస్తే మన కంటితో మనమే పొడుచుకున్నట్లు అవుతుందన్నారు. అందరూ మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
నమస్కారం, నా పేరు పాకాల శ్రీహరిరావు. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రైతులు అందరూ ఏకపక్షంగా మన మెదక్ నియోజకవర్గమే కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ అందరూ ఏకమై మన బాధలకు కారణమైనటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మనం ఓడగొట్టాల్సిన అవసరం ఉందని చెప్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే స్వామినాథన్ సిఫారసులు అమలు చేసి పంటలకు కనీస మద్దతు ధర నిర్ణయిస్తామని చెప్పారు. స్వామినాథన్ సిఫారసులు అమలు చేసినప్పుడు అన్ని ప్రధాన పంటలపైన 1000 నుంచి 3000 వరకు రేటు పెరిగే అవకాశం ఉంది. మోడీ గారి ప్రభుత్వము వరికి రాష్ట్ర ప్రభుత్వము స్వామినాథన్ సిఫారసుల ప్రకారం 5076 రూపాయలు పెట్టాలన్నప్పుడు కేవలం 2183 రూపాయలు మాత్రమే పెట్టింది. అలాగే మొక్కజొన్నకు 3123 పెట్టాలన్నప్పుడు 2090 మాత్రమే పెట్టింది. కందులకు 11,166 రూపాయలు పెట్టాలంటే కేవలం 7,000 మాత్రమే పెట్టింది. ప్రత్తిలో మరీ అన్యాయం చేసి 17,614 పెట్టాలన్నప్పుడు కేవలం 7,020 రూపాయలు మాత్రమే పెట్టింది. ఇంత తక్కువ ధర ఇచ్చినప్పుడు రైతులకు పంటలు పండినా ఏమి మిగులుతలేదు. అంతేకాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం చట్టబద్ధత కూడా ఎంఎస్పీ కల్పిస్తామని చెప్పారు. పంట నష్టం జరిగినప్పుడు 30 రోజుల్లో నష్టపరిహారం కూడా ఇస్తామని చెప్పారు. రైతుల అప్పులు మాఫీ చేయడానికి జాతీయ స్థాయిలో కమిషన్ ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. మోడీ ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకంగా ఇన్ని రోజులు రైతుల శ్రమను దోచుకున్నది. ఈ రోజు మనం ఏ గ్రామానికి వెళ్ళి చూసినా కానీ ఒక్క రైతు కూడా 5-10 వేలు ఆయన భార్య బిడ్డలకైతే జమ చేసుకోలేరు. మనకు మంచి రోజులు వస్తున్నాయి. మన మాయ మాటలు నమ్మి అటు బీజేపీ పార్టీనో బీఆర్ఎస్ పార్టీనో ఓటేసుకున్నట్టయితే మన ఏటుతో మన కన్ను పొడుచుకున్నట్టు ఉంటుంది. కాబట్టి అందరూ మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలి. మెదక్ కాన్స్టిట్యుయెన్సీలో ముదిరాజ్ కమ్యూనిటీకి చెందినటువంటి బీసీ బిడ్డ నీలం మధు గారు నిల్చున్నారు. యువకుడు, ఆయన మంచి భవిష్యత్తు ఉంది, మంచి అందరినీ కలుపుకునే రకము. కాబట్టి ఆయన అఖండ మెజారిటీతో గెలిపించాలని మెదక్ పార్లమెంటరీ పార్టీ నియోజకవర్గ రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.